Thirupathi
అంకుల్ ఇక్కడ
నాగిరెడ్డి
కొట్టు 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 కొట్టు.
palakurthi market committee chairman గా Thirupathi, గడ్డం Thirupathi, అదే మాదిరిగా వైస్ chairman గా మడ్డి Thirupathi, ఇద్దరు కూడా Thirupathi. తర్వాత అనేక మంది మెంబర్స్గా కమిటీ ప్రభుత్వం నిర్ణయించి ఆర్డర్ ఇవ్వడం జరిగింది.
లైట్ ఆన్ చేయి. తమ్ముడు
రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy గారు, జిల్లా మన అందరి ప్రియతమ నాయకులు sridarbabu గారు, అదే మాదిరిగా నాతో పాటు ప్రభుత్వ అడ్వైజర్ వేణుగోపాల్ గారు, అందరి యొక్క సహకారంతో, దాంతోపాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇద్దరు మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ ముఖ్యర శ్రీనివాస్, హనుమంత్ రెడ్డిలు, అదే మాదిరిగా ఇతర అన్ని గ్రామాలకు సంబంధించిన అధ్యక్షుల సహకారం, వారి యొక్క ఆలోచనలు తగ్గట్టుగా
ఓకేనా? ఓకే.
మరి అందరి సహకారంతో ఈరోజు ఒక దళిత బహుజనుల రిజర్వేషన్కి అనుకూలంగా మరి గత 30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో నిరంతరం కార్యకర్తలుగా పనిచేస్తారు. మరి నాతో పాటు కలిసి కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నటువంటి కార్యకర్తలను గుర్తించినందుకు నిజంగా ఒక గొప్ప ఆనందమైనటువంటి విషయం. వారిని అభినందిస్తా ఉన్నా. sridarbabu గారికి, ముఖ్యమంత్రి revanthreddy గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి గారికి, వేణు గారికి, అదే మాదిరిగా మార్కెటింగ్ శాఖ మంత్రులు గౌరవనీయులు thumala nagarshwarao గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, త్వరలో అందరి సమక్షంలో ఒక పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి బాధ్యత తీసుకునే కార్యక్రమం కూడా త్వరలో ఉంటుంది. ఈరోజు ఘనంగా ఉత్సాహంగా అన్ని గ్రామాల నుంచి కార్యకర్తలతో కలిసి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజలకు చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, అదే మాదిరిగా రైతు రుణమాఫీ, తర్వాత సన్నాలకు 500 రూపాయల bonus, సంక్రాంతి నుంచి 12,000 రూపాయల రైతు భరోసా, భూమి లేని కౌలు రైతులకు సంవత్సరానికి 12,000 రూపాయలు, దాంతోపాటు ఇవాళ అన్ని రకాలుగా కొంచెం ఒక గింజ కూడా తగ్గకుండా, కట్ చేయకుండా, కోతలు లేకుండా ప్రభుత్వం కొనడం, ప్రభుత్వంతో పాటు సన్నాలు వాటికి ఇంకా బయట అమ్ముకునే స్వేచ్ఛను కలిగించి రైతు కుటుంబాల్లో చిరునవ్వును తీసుకొచ్చే కార్యక్రమంలో ఇవాళ భారతదేశానికి ఆదర్శంగా నిలిచే విధంగా చేసినటువంటి ఈ revanthreddy గారి ప్రభుత్వం సంక్షేమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమాల్ని ఈరోజు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తలు ఇవాళ ప్రతి గ్రామంలో ఒక సమావేశాలను ఏర్పాటు చేసుకుంటూ ఎవరైతే లబ్ధిదారులైనటువంటి రుణమాఫీదారులను, bonus వచ్చిన వాళ్ళను, తర్వాత ఈ జరగబోయే రైతుకు జరిగేటువంటి ఒక సంక్షేమాన్ని వివరిస్తూ ఇవాళ సంబరాలు జరుపుకునే కార్యక్రమంతో పాటు ప్రతి ఇంటింటికి వెళ్ళి ఈ ఒక ఉత్సవాలను నిర్మించుకునే కార్యక్రమానికి ఇవాళ ప్రతి గ్రామం నుంచి మొదలు చేయాలని, ప్రతి వాడవాడకు తెలిసే విధంగా ఇంటింటికి తెలిసే కార్యక్రమం చేపట్టాలని మీ ద్వారా యావత్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అధ్యక్షులు, నాయకులకి, ముఖ్యంగా ఈరోజు మార్కెట్ కమిటీలో వచ్చినటువంటి మెంబర్స్, మరి chairman, వైస్ చైర్మన్లు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల సహకారంతో, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులతో, గ్రామ అధ్యక్షులతో కలిసి ఇంటింటికి వెళ్ళి వాడవాడన ఒక సంబరాలు జరుపుకునే కార్యక్రమం చేయాలని చెప్పి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, అదే మాదిరిగా ఈ శాసనసభ్యుడిగా ప్రభుత్వ పక్షాన ఈ చేసే కార్యక్రమంలో భాగస్వాములు కావాలి, అధికారులు కూడా దీనిలో భాగస్వాములు కావాలని చెప్పి నేను ఇలా మీ అందరికీ కూడా అధికారికంగా తెలియజేస్తా ఉన్నా. అదే మాదిరిగా జిల్లాలో ఉన్నటువంటి మార్కెటింగ్ సంబంధించినటువంటి ప్రతి ఒక్క chairman, బాధ్యత కలిగిన వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ప్రభుత్వంలో బాధ్యతగా నిర్వహించిన ప్రతి ఒక్కరు కూడా వాడ వాడకెళ్ళి, ఇంటింటికి వెళ్ళి ప్రతి గ్రామంలో ఈ సంబరాలు చేసుకునే కార్యక్రమాన్ని చేయాల్సిన బాధ్యత మనది. ఇవాళ మంచి చేసే కార్యక్రమం 10 మందికి తెలియాలి. గత ప్రభుత్వం 7.5 సంవత్సరాలు 7.5 లక్షల రూపాయలు అప్పు చేసి ఏం చేయకుండా మాయ మాటలతో మభ్యపరిచిన మనము ఇవాళ సంవత్సర కాలంలో భారతదేశంలో అన్నిటికంటే గొప్పగా చేసినటువంటి ఈ ప్రభుత్వ సంక్షేమాలకి ఏవైతే చేసినామో అవన్నీ కూడా బాధ్యతాయుతంగా ప్రతి ఇంటికి చేరవేసే కార్యక్రమం చేపట్టాలని చెప్పి మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. కంగ్రాచులేషన్.